ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనం నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు తగినట్లు జీవించనైతి. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు తగినట్లు జీవించనైతి. అయినా నీ ప్రేమతో
నన్ను దరికి
చేర్చినావు. అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం.
ఇదిగో
దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా
నా జీవితం
ఆపాదమస్తకం
నీకంకితం.
విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయనిమ్ము, కన్నీటితో విత్తు మనసు కలకాలమరి నాకు నొసగు. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయనిమ్ము, కన్నీటితో మెత్తు మనసు కలకాలమది నాకు
నొసగు.
క్షేమ క్షామ కాలమైనా నిన్ను నిమ్మయా. నశించు ఆత్మలన్నీ
నీ దరికి
చేర్చనిమ్మయా.
ఇదిగో
దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం
ఆపాదమస్తకం
నీకంకితం. శరణం నీ శరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం.
ఇదిగో
దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. మరో శ్రేష్టమైన దినాన్ని ఈ యొక్క లెంట్ సీజన్లో నాలుగో దినాన్ని మనము ఈవేళ ఆరంభించుకుంటూ దేవుని వాక్యమైనటువంటి రోమీయులు రాసినటువంటి పత్రికలోని మరి కొంత భాగాన్ని మనం నేర్చుకుంటే బాగుంటుందని తలంచాం. రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి రెండు మూడు వచనాల్ని చదువుకుందాం. యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకించబడిన వాడైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభము అని చెప్పి వ్రాయినది. పిల్లరా, ఈ దినము పౌలు రోమా రాసిన పత్రికను మనకు అందిస్తున్నాడు. కనుక ఈ దినము రోమా పత్రికను మనము నేర్చుకోవాలి అంటే రోమా పత్రికను రచించిన పౌలును గురించి మనం నేర్చుకోవాలి. Unless you learn about Paul, you can you cannot understand the book of Romans. కనుక ఈవేళ పౌలు జీవితం మరి ఎలాంటిది, ఆయన ఎలా ఉండేవాడు, ఎలా రూపాంతరపు అనుభవంలోకి రాగలిగాడు.
ఈ నలభై దినాల మరి ఈ లెంట్ సీజన్లో ఈ శ్రమల దినాల్ని గుర్తు చేసుకున్నటువంటి దినాలలో ప్రియులారా, మనమందరము కూడా పౌలు ఎలాంటి స్థితిలో ఉండేవాడో, ఎలాంటి స్థితికి దేవుడు ఆయన తీసుకొచ్చాడో మనం ఆలోచిస్తే మేబీ పౌలు లాంటి జీవితంలోకి మనమందరం కూడా రావాలని దేవుడు కోరుతున్నాడు. పౌలు చాలా స్పష్టంగా తన మరి పత్రికలో మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనంలో, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లు మీరు కూడా ఆ దిశకు రావాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేశారు. What a great transformation! ఒకప్పుడు ఎలా ఉండాడో ఈ దినం మనం చూస్తాం, తర్వాత ఏ రీతిగా మలచబడ్డాడో మనము చూస్తాం. కనుక ఈవేళ నీ జీవితం కూడా ప్రభు పౌలు ఏ రీతిగా తన జీవితాన్ని దర్శించాడో ఈ పత్రికలో, లేకపోతే ఈ నలభై దినాల నీ ప్రార్థన మరి డిసిప్లిన్లో ప్రభు కూడా నిన్ను పౌలు లాంటి వాడిగా మలచాలి అని ఆశపడుతున్నాడు. పౌలు లాంటి స్థాయికి తీసుకురావాలని ఆశపడుతున్నాడు. అఫ్ కోర్స్ పౌలు మనకు మరి అపోస్తుల్లో ఘనుడుగా పరిగణించబడినప్పటికీ పౌలు తన యొక్క పత్రికలో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే క్రీస్తు లాంటి పోలికలోకి మనము రావాలి అని, ఆయన సమరూపంలోకి మనమందరము కూడా రావాలని ఆయన కోరాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించారు. So these forty days I want that you should also become like a great apostle Paul లాంటి అనుభవంలోకి మీరందరూ రావాలని ఆశిస్తున్నాను. పౌలు ఇంతకు ముందు మరి పౌలుగా పరిగణించబడేవాడు కాదు. ఆయన పేరు సౌలు. ఆయన మరి బెంజామీను గోత్రంలో పుట్టినటువంటి మరి మొట్టమొదటి రాజు మరి యొక్క పేరును ఆయన పెట్టుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. సౌలు తన జీవితం మరి తార్సులో ఆరంభమైంది. ఆయన తండ్రి మరి రోమీయుడు, ఆ రీతిగానే మరి యూదుడు కూడా అయి ఉంటున్నాడు కనుక ఆయన మరి ఉత్తర నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి మెడిటరేనియన్ సీనియన్కి సీకి నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి తార్స్లో ఆయన జన్మించాడు. ఆయన అక్కడ దేవుని యొక్క మరి మరి కల్చర్ని, యూదా కల్చర్ని నేర్చుకున్నప్పటికీ తార్సులో ఆయన విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత థర్టీన్ ఇయర్స్కే ఆయన యెరూషలేమునకు రావడం మనము చూస్తా ఉన్నాం. అక్కడ ఒక ప్రావీణ్యమైనటువంటి మరి ధర్మశాస్త్రోపదేశకుడైనటువంటి గమాలియేలు అనే ఆయన క్రింద ఆయన మరి గ్రాండ్ సన్ ఆఫ్ హెలేల్ అనే ఒక గొప్ప మరి దైవ సేవకుడైనటువంటి రబ్బీ యొక్క మరి మనమడై ఉంటున్నాడు గమాలియేలు. ఆయన క్రింద కూర్చొని మరి ఆయన నేర్చుకున్న వాడై ఉంటున్నాడు. ఆ దినాలలో చాలా ప్రావీణ్యమైనటువంటి మరి యూనివర్సిటీస్ని మనం గమనించినట్లయితే ఏథెన్స్, అలెగ్జాండ్రియా, తార్స్లో మూడు స్థలాల్లో ఘనమైనటువంటి యూనివర్సిటీస్ విద్యాభ్యాసాలు ఉన్నాయి. రోమ్ మరి పౌలు యొక్క జీవితాన్ని మనం గమనించినట్టయితే తక్కిన అపోస్తుల్లాగా ఆయన మరి చదువుకున్న చదువుకోనటువంటి వ్యక్తి కాదు, విద్య లేనివాడు కాదు, కానీ బాగా విద్య పాండిత్యాన్ని నేర్చుకున్నవాడు అంటున్నాడు. వృత్తిరీత్యా ఆయన తండ్రి లెదర్ వర్క్స్ చేస్తూ టెంట్ని నడి కట్టే తయారు చేసే అనుభవంలో ఉండేవాడు. అలాంటి వయసులో మరి ఆయన మరి తార్సు నుంచి బయలుదేరి గమాలియేలు యొక్క పాదముల చెంత చేరి దేవుని వాక్యాన్ని నేర్చుకున్నటువంటి వాడు. ఆ దినాలో గమాలియేలుకు ఒక పేరుండేది, ఆయన ధర్మశాస్త్రములో పండితుడు, the beauty of law అని ఆయనను గురించి ఒక పేరు ఉంటూ ఉండేది. ఆయన పదమూడు సంవత్సరాలు ఆయన యెరూషలేం విచ్చేసి మరి అక్కడ విద్యాభ్యాసం చేశాడు. ఎప్పుడైతే విద్యాభ్యాసం చేసి ఆయన మరల తార్సుకు వెళ్ళాడో అప్పుడు యేసుక్రీస్తు జీవితం మరి భూమి మీద పరిచర్య మరి యెరూషలేంలో ఆరంభించబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అలా ఆయన రోమా యొక్క కల్చర్ని, యూదుల కల్చర్ని నేర్చుకున్నటువంటి వాడు. ఆయన పరిసయ్యుడుగా ఉండేవాడు, నిష్ఠ కలిగిన వాడై ఉంటున్నాడు. ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో, నేను ఎనిమిదవ దినాన నేను సున్నతి పొందాను, నేను పరిసయ్యుడుగా ఉండడానికి ఇష్టపడ్డాను. అంటే నిష్ఠ కలిగినటువంటి వాడిగా ఆయన తన జీవితంలో ఉన్నాడు. ఒక భక్తుడు ఎలా అంటాడు ఆయన గురించి మాట్లాడుతూ, he's a first class legalist, kept the law అంటాడు. ఆయన ఎంతో చక్కగా మరి దేవుని వాక్యాన్ని నేర్చుకున్న వాడిగా మనము చూస్తున్నాం. అలాంటి అనుభవాల్లో ఆయన తార్సునకు వెళ్ళి ఆయన తార్సు పట్టణంలో మరి మొట్టమొదటిగా ఆయన తన యొక్క మరి సినగాగ్లో పనిచేయడం, మరి యూదులకు మతాధికారిగా ఉండడానికి ఆయన ఆశపడినట్లుగా మనము చూస్తా ఉన్నాం. మరి అపోస్తలులు రాసిన కార్యం ఇరవై ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనాల వరకు మనం చూసినట్టయితే, ఆయన అక్కడ ఉన్నప్పుడు యెరూషలేములో దేవుని సువార్త ప్ర మరి విస్తరిస్తున్నటువంటి దినాలలో పౌలు విని చాలా కోపముతో మండిపడ్డాడు. ఆయన అంటున్నాడు, అపోస్తులు రాసిన కార్యం ఇరవై ఆరు తొమ్మిది నుంచి పదకొండవ వచనంలో, నేను యేసు క్రీస్తు యొక్క మార్గానికి భిన్నంగా నడిచిన వాడను. యేసు క్రీస్తు అంటే క్రూర ద్వేషంతో నిండిపోయాను. అగ్రపతో మాట్లాడుతున్న మాటలేవి. నేను చంపేయాలని అనుకున్నాను, అందరినీ కూడా హతమార్చాలని ఆశపడ్డాను. ఆయన మరి అపోస్తులు రాసిన కార్యం ఏడవ అధ్యాయం అరవై నుంచి యాభై ఎనిమిది అరవై యాభై ఎనిమిది వచనాల్లో చూసినట్టయితే he was really angered, చాలా కోపంతో రగిలిపోయినటువంటి వ్యక్తిగా మనము చూస్తున్నాం. లూకా మరి తనను గురించి మాట్లాడుతూ ఎనిమిదో అధ్యాయం మూడవ వచనంలో దేవాలయాన్ని పూర్తిగా ధ్వంసం చేయాలి, ఒక పొల పొలంలోకి ఏనుగులు వచ్చి ఎలా ధ్వంసం చేయాలని ఆశపడతాయి, అలాంటి ధ్వంసము చేయాలి అనే అలాంటి తలంపు కలిగినటువంటి వాడిగా మనము చూస్తా ఉన్నాం. పిల్లరా, ఆయన యేసు అంటే గిట్టదు, యేసు సువార్త అంటే గిట్టదు. ఆనాడు అనేక గృహాల్లోకి చేరారు, అనేక గృహాల్లోంచి అనేకులు ఈడ్చుకొచ్చాడు, అనేకుల్ని ఖడ్గంతో చంపాడు, తన చేతులతో పొడిచి పారేశాడు, రక్తము ఏరులై పారింది. ఆ దిన మహాశ్రమ కలిగింది. అపోస్తలు రాసిన కార్యం ఎనిమిదవ అధ్యాయంలో. అలాంటి కాలంలో పిల్లారా దేవుడు మరి ఆయన మరి దేవుడు దర్శించడం మనం చూస్తా ఉన్నాం. ఈవేళ దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే అపోస్తులు రాసిన కార్యము మరి తొమ్మిదవ అధ్యాయంలో ఆయన దమస్కునకు బయలుదేరాడు. అక్కడ జరిగిన సంఘటనలు మనము మరి తదుపరి మనము చూద్దాం. ఇదైనా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎలాంటి మూర్ఖునిగా, ఎలాంటి దుర్మార్గుడిగా, ఎలాంటి హంతకుడుగా ఉన్నాడో అన్న విషయాన్ని ఈవేళ నేను మీకు జ్ఞాపకం చేశాను. ఎంత భయంకరంగా క్రూర ద్వేషము కలిగి సువార్త పట్ల మరి క్రీస్తు పట్ల క్రూర ద్వేషాన్ని కలిగి ఆయన జీవించాడో మనం ఎన్నడూ కూడా మర్చిపోవడానికి వీలేదు. ఆ విషయాన్ని తిమోతి రాసినటువంటి పత్రికల్లో పౌలు చాలా క్లియర్గా మరి జ్ఞాపకం చేస్తున్నాడు. నేను చాలా దుర్మార్గపు పని చేశాను తిమోతి, నేను దేవుని యొక్క మరి సంఘానికి భిన్నంగా నేను బ్రతికానని జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఆయన he did not forget about the old past. మొదటి తిమోతి రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూసినట్టయితే పన్నెండవ వచనంలో పూర్వము దూషకుడను అంటున్నాడు. ఎంతో భయంకరమైన రీతిలో ఆయన ద్వేషించినట్లుగా మనము చూస్తున్నాం. అంతేకాదు హింసకుడను అంటున్నాడు. అంతేకాదు హానికరుడనైన నన్ను తన పరిచర్య కొరకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందున నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వల్ల చేసితిని కనుక కనికరించబడతాయి. What a great awesome statement. He did not forget about the past. He was very angered at Christianity. He was very angry at all Christians. ఏ రకంగానైనా రాత్రి పగలు హతమార్చాలి అనుకున్నటువంటి ఆ వ్యక్తిని దేవుడు దమస్కు మార్గంలో ఎలా పట్టుకున్నాడు, ఏ రీతిగా సువార్త కొరకు ఆయన సిద్ధపరిచాడు. ఈవేళ పిల్లరా, రోమా రాసినటువంటి పత్రికలో మనము పౌలు అను నేను ఈ పత్రికను రాస్తున్నాను అంటున్నాడు చూడు. ఈవేళ దేవుడు మనల్ని కూడా, మీలో కొంతమందిని కూడా పౌలులాగా మలచాలని ఆశపడుతున్నాడు. ఈ నలభై దినాల కాల వ్యవధిలో ప్రియ సంఘమా, ప్రియ సహోదరుడా, ప్రియ చెల్లి, ఈవేళ నీ జీవితంలో జ్ఞాపకం చేసుకో. God wants to bring a great transformation into your life. If you are willing to hand over your life, నీ జీవితాన్ని, పౌలు తన జీవితాన్ని దేవునికి ఎలా సమర్పించాడు, నీ జీవితాన్ని కూడా సమర్పించడానికి సిద్ధంగా ఉంటే గాడ్ will bless you. ఈ శ్రమల దినాల్లో, ఈ నలభై దినాల కాల వ్యవధిలో ప్రియులారా, దేవుని తట్టు చూడండి. ప్రభా, నన్ను కూడా పౌలు వలె మలుచు, నన్ను కూడా పౌలు వలె సిద్ధపరచు ప్రభా అని అడుగు. God will tremendously bless you. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, మహాకనికరము కలిగినటువంటి గొప్ప దేవ, పౌలు ఏ రీతిగా దుర్మార్గుడుగా, దూషకుడుగా, హానికరుడుగా, అనేకులను చిత్రవధ చేసినటువంటి వాడిగా ఉన్నప్పటికీ ఏ రీతిగా నీవు ఆయన్ని పట్టుకున్నావో, ఏ రీతిగా ఆయన్ను నీవు దర్శించావో మేము విన్నాం ప్రభా. నీ ఈ యొక్క వీడియో ద్వారా ఎవరైతే మరి వింటూ ఉన్నారు వారి జీవితంలో కూడా అలాంటి గొప్ప మార్పును, గొప్ప ఆనందాన్ని, గొప్ప సంతోషాన్ని తీసుకురామని, నీ మహిమార్థమైన ప్రజలందరినీ నింపి కప్పమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్న మా గొప్ప తండ్రి, ఆమేన్.